ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వ్యవస్థాపకులైన పితాశ్రీ ప్రజాపిత బ్రహ్మ బాబా గారి 57వ వర్ధంతి దినమును విశ్వశాంతి దినోత్సవంగా ప్రపంచవ్యాప్తంగా గల అన్ని బ్రహ్మకుమారి సేవా కేంద్రం వారు జరుపుకుంటున్నారని తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం కడప ఓం శాంతినగర్ సేవా కేంద్రం నందు ఆంధ్ర మరియు కర్ణాటక సబ్ జోన్ అదనపు ఇన్ఛార్జ్ రాజయోగిని గీతా దీది గారి ఆధ్వర్యంలో ప్రజాపిత బ్రహ్మ బాబా గారి 57వ స్మృతి దినోత్సవ విశ్వశాంతి దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. రాజయోగిని బ్రహ్మకుమారి గీతా దీది గారు మరియు అతిథులుగా విచ్చేసిన డాక్టర్ ఎస్ బాలసుబ్రహ్మణ్యం, ప్రొఫెసర్ మరియు HOD, Kadapa government dental college, ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ సామసుధ మరియు బ్రహ్మకుమారి అక్కయ్యలు శాంతి స్తూపంకు పూలమాలలతో అలంకరించి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. బ్రహ్మోత్సవాలు దాదాపు 100 మంది పాల్గొన్నారు.
ఈ స్ట్రెస్ఫుల్ లైఫ్లో ఇట్లా ఒక స్పిరిచువల్ మూమెంట్ అనేది పీపుల్కి చాలా అవసరము. మనకున్న బ్యాడ్ ఈ ఎమోషన్స్ అండ్ అవేర్నెస్ అండ్ గ్రీడ్ మొదలైన అన్ని ఈ బ్యాడ్ ఫీలింగ్స్ అన్ని పోవడానికి ఈ రాజయోగ మెడిటేషన్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. మన లైఫ్ని కూడా మంచిగా మలుచుకునేదానికి ఇది చాలా ఇంపార్టెంట్ ఆర్గనైజేషన్ అని అనుకుంటున్నాను. నేను కూడా దీంట్లో కొంచెం ఇన్వాల్వ్ అవ్వాలని ఇప్పుడు చదువుకుంటున్నాను. Thank you.